అందరికీ నమస్తే అండి. రాయలసీమ ప్రాంతంలో నేను దాదాపుగా 5 రోజుల పాటు పర్యటించాను. సో 14 నియోజకవర్గాల్లో తిరిగాను. చిత్తూరు, తిరుపతి, చిత్తూరు, పూతలపట్టు, పుంగనూరు, పీలేరు, కుప్పం, పలమనేరు, అలాగే ఇటు రాయచోటి, కడప, ఆళ్ళగడ్డ, నంద్యాల, ఈ ఈ ఈ మొత్తం ఈ నియోజకవర్గాలన్నీ కూడా నేను 14 నియోజకవర్గాల వరకు తిరిగాను. అక్కడ చాలా చోట్ల జర్నీ చేయడం, ఆగడం, ఒక పూట అక్కడ ఉండడం, లేదా ఒక 1 అవర్ స్పెండ్ చేయడం, దారిలో కనిపించిన ప్రతి ఒక్కరిని అడగడం, కొన్ని రికార్డ్ చేసాం, కొన్ని రికార్డ్ చేయలేదు, కొన్ని ఆఫ్ the record, కొన్ని ఆన్ the record. దాదాపుగా 3800 మందితో మన టీం కానీ నేను కానీ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. తక్కువ శాంపిల్స్ మీకు అనిపించవచ్చు, చాలా చాలా తక్కువ శాంపిల్స్ అని. ఎస్, తక్కువ శాంపిల్స్, కానీ మనం అడిగే క్వశ్చనరీ అవతల వాళ్ళు చెప్పే వాళ్ళ ఆన్సర్ని బట్టి వాళ్ళు ఒక్కొక్కరు 100 మంది ఫీడ్బ్యాక్ చెప్పే వాళ్ళతో సమానంగా ఉన్నారనమాట. వాళ్ళు ఆ వర్గాల అభిప్రాయాన్ని చెప్తున్నారు, ఆ గ్రామాల అభిప్రాయాన్ని చెప్తున్నారు, ఆ ప్రాంత అభిప్రాయాలను చెప్పగలుగుతున్నారు. అటువంటి వాళ్ళని మనం అడగం. సో ఈ ఓవరాల్ నేను మాట్లాడిన నా పర్యటన, నా స్టడీ, నా అధ్యయనం, నా పర్యటన ద్వారా నేను చేసిన పరిశీలన ద్వారా నేను అధ్యయనం చేసిన అంశాల ద్వారా ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. Rayalaseema ఓటు మారింది, మారబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం జరగబోతుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్పగలను? ఒకటి, కొన్ని నియోజకవర్గాల్లో పర్టికులర్గా ఏకపక్షం అనిపించింది. ఇప్పుడు ఉదాహరణకు రాయచోటి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, దాదాపుగా ముస్లిమ్స్ ఓటింగు 60,000కు పైగా ఉన్నాయి. అక్కడ నేను ముస్లిమ్స్ అండ్ రెడ్డి కమ్యూనిటీలో చాలామందితో మాట్లాడితే వైసీపీకి వ్యతిరేకంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాకు నచ్చలేదు. ఏం చేశారు ఆయన? ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఓకే, కానీ ఇంకేమైనా చేశారా? ఇంకేం చేయలేదు కదా అని చెప్పారు. కానీ ఓటు మాత్రం మేము జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తాం, ఎంత చేసినా ఆయన మా మనిషి, మా ఓడు కాబట్టి ఆయనకే వేస్తాం, కానీ ఆయన పాలన నచ్చలేదు అని కొంతమంది, ఒక చికెన్ కొట్టు ఆయన ఆయన కొంతమంది చెప్పారు. నాకు చాలా షాకింగ్, సర్ప్రైజింగ్ అనిపించింది. అదేంటి వీళ్ళు వైసీపీ పాలన నచ్చలేదంటున్నారు, అయినా సరే వేస్తామంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి టీడీపీ మీద నమ్మకం లేదు. అంటే మీకు ఈ ఫీడ్బ్యాక్ ఎంత వాల్యుబుల్ అనేది అర్థం చేసుకోండి. సో ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకొంతమందిని అడిగితే వైసీపీ పాలన నచ్చలేదు, ఓటు ఆ టైంకి మేము డిసైడ్ అవుతాం, క్యాండిడేట్ అయితే టీడీపీ క్యాండిడేట్ రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మంచి వ్యక్తి, శ్రీకాంత్ రెడ్డి గారిని మేము 3 సార్లు చూసాం, 4 సార్లు చూసాం, సో ఈసారి మార్చాలనుకుంటున్నాం అని కొంతమంది చెప్పుకొచ్చారు. అట్లా నాకు పూతలపట్టు నియోజకవర్గంలో కావచ్చు, చిత్తూరులో కావచ్చు, చాలా నియోజకవర్గాల్లో షాకింగ్ రిపోర్ట్ రిజల్ట్ వచ్చింది, ఫీడ్బ్యాక్ వచ్చింది. రాయలసీమ ప్రజల ఆలోచన మారింది. వాళ్ళు గత ఎన్నికల్లో పూర్తిగా ఏకపక్షమైన తీర్పు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49 సీట్లు ఇచ్చి టీడీపీకి 3 సీట్లు మాత్రమే ఇచ్చారు. సో అక్కడ రాయలసీమ ప్రాంతంలో ముస్లిం సామాజిక వర్గం ఓట్లు ప్రభావితం చేసే నియోజకవర్గాలు బాగా ఎక్కువ ఉన్నాయి, 12కు పైగా ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గం పొలిటికల్ ప్రభావం చాలా నియోజకవర్గాల్లో ఉంటుంది. అలాగే బలిజాస్ ఎక్కువ, వాల్మీకి బోయ, కురువ, కురుబ ఈ కమ్యూనిటీస్ ఎక్కువ. సో ఇలా మనం భిన్నమైన కమ్యూనిటీస్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా స్పష్టంగా వ్యక్తం చేశారు. అసలు రాజధాని విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అనేక మాటలు, తీసుకున్న అనేక నిర్ణయాలు, తీసుకొచ్చిన అనేక విధానాలు ప్రజలకి నచ్చడం లేదు అనేది చాలా స్పష్టం. ఎందుకు నేను రాయలసీమ ప్రాంతాన్ని ఎంచుకున్నానంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినిల్లు లాంటి ప్రాంతం. అక్కడ వైసీపీలో వ్యతిరేకత వచ్చింది అంటే రాష్ట్రం మొత్తం వైసీపీ పట్ల వ్యతిరేకత బీభత్సంగా ఉన్నట్టే. పైగా నేను వెళ్ళింది కూడా వైసీపీ కంచుకోటలు లాంటి ప్రాంతాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుసగా గెలుస్తున్న ప్రాంతాలు. పుంగనూరు చెప్తాను చూడండి, పుంగనూరులో కూడా ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది, పెద్దిరెడ్డి గారి మీద బాగా వ్యతిరేకత ఉంది. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద నమ్మకం లేక, ప్లస్ బీసీవై పార్టీ అభ్యర్థి రామచంద్ర యాదవ్ గారు ఓట్లు చీలిక కారణంగా, ప్లస్ పెద్దిరెడ్డి గారు ఎంత ఇదైనా, ఆయన వర్గం ఎంత తప్పులు చేసినా, ఎంత అవినీతి జరిగినా, పెద్దిరెడ్డి గారు ప్రతి 6 నెలలకు ఒకసారి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్తారు, ప్రతి గ్రామం వెళ్తారు, ప్రతి వీధి వెళ్తారు. అది ఆయనకు ప్లస్. సో వ్యతిరేకత ఉన్నప్పటికీ నచ్చకపోయినప్పటికీ పెద్దిరెడ్డి గారికి ఓటేస్తాం, ఎందుకంటే వీళ్ళ ముగ్గురితో కంపేర్ చేస్తే ఆయన కొంత బెటర్ అనే ఆలోచనలో ఉన్నారు. కానీ రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు సీఎం అవ్వాలి అనే అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేశారు. సో అంటే నేను కొన్ని కొన్ని శాంపిల్స్ చెప్తున్నా. అంటే రాయలసీమలో మారింది. ఇంకా రీజన్స్ ఏంటంటే, ఒకటి అభివృద్ధి లేకపోవడం, కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే నమ్ముకోవడం. రెండు, కడప స్టీల్ ప్లాంట్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన విధానాలు, తీసుకున్న నిర్ణయాలు, చేసిన తప్పులు అక్కడ ఆ కడప ప్రాంతంలో కూడా నచ్చట్ల, వాళ్ళకి నచ్చలేదు. ఆ విషయాన్ని కూడా కొంతమంది మనకు చెప్పారు కడప స్టీల్ ప్లాంట్ విషయంలో. అలాగే వాటర్ ప్రాజెక్ట్ విషయంలో చాలా విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనా పరంగా ఫెయిల్ అయింది అనేది ఆ ప్రాంతంలో చాలామంది యాక్సెప్ట్ చేశారండి. సో ఆ యాక్సెప్టెన్స్ కారణంగా నేను ఇంత ధీమాగా ఓపెన్గా వీడియోలో చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి, రాయలసీమ ఓటు మారింది, మారబోతోంది. అయితే ఎంత మేరకు మారబోతోంది అది కూడా చెప్పాలి కదా. గత ఎన్నికల్లో కడప జిల్లాలో దాదాపుగా 60% ఓటింగ్ వైసీపీకి ఫేవర్ వచ్చింది. అలాగే కర్నూలులో కూడా మోర్ దాన్ 55% వరకు వచ్చింది, స్వీప్ చేశారు. సో ఇప్పుడు ఆ ప్రాంతం, ఆ రెండు జిల్లాల్లో ఒక 5% ఓటింగ్ మార్పు ఉండబోతోంది అనేది నాకు అర్థమైంది. అంటే ఒక 5% ఓట్లు టీడీపీకి పెరిగాయి అనేది నాకు స్పష్టంగా అర్థమైంది. సో ఆ ఇంపాక్ట్ ఎన్ని సీట్లలో ఉంటుందనేది చెప్పలేం. ఒక సీటే టీడీపీ గెలవచ్చు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో బాగా మెజారిటీ తగ్గవచ్చు. ఇప్పుడు గత ఎన్నికల్లో వైసీపీ కొన్ని నియోజకవర్గాల్లో భారీ మెజారిటీలతో గెలిచారు, 50,000 60,000తో గెలిచారు, 40,000కు పైగా గెలిచారు. సో ఇప్పుడు అక్కడ మెజారిటీలు తగ్గుతాయి, అంతంత భారీ మెజారిటీలు ఇప్పుడు రావు వైసీపీకి. గత ఎన్నికల్లో 50,000తో గెలిచిన వాళ్ళు ఇప్పుడు 15,000 20,000తో గెలిస్తే ఎక్కువ. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 85,000కు పైగా గెలిచారు, ఇప్పుడు ఆయన 60,000తో గెలిస్తే ఎక్కువ. రాసి పెట్టుకోండి, ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో వ్యతిరేకత స్పష్టంగా ఉంది. సో ఆ ప్రభావం రాయలసీమలో స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీకి కడప, కర్నూలు లాంటి జిల్లాల్లో 5 నుంచి 6% వరకు ఓటింగ్ తగ్గింది. చిత్తూరు జిల్లాలో ఇంకా ఎక్కువ ఓటింగ్ తగ్గింది. ప్రభుత్వం మీద వ్యతిరేకత స్పష్టంగా మనకి కనిపిస్తుంది. ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో పడతాదా లేదా అనేది నెక్స్ట్ 5-6 డేస్ డిసైడ్ చేయబోతున్నాయి. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా నచ్చక, టీడీపీ అభ్యర్థుల మీద కూడా నమ్మకం లేక, టీడీపీ మేనిఫెస్టో మీద కూడా నమ్మలేక చాలామంది టీడీపీకి ఓటు వేసే విషయంలో స్టిల్ ఆలోచిస్తున్నారు. సో ఇలా మనకి డిఫరెంట్ భిన్నమైన ఫీడ్బ్యాక్ వచ్చింది. సో నాకు ఒక అంచనా ప్రకారం రాయలసీమ మొత్తం మీద అనంతపురం జిల్లా నేను పెద్దగా పర్యటించలేదు, అనంతపురం జిల్లాకు వెళ్ళలేదు, కానీ అక్కడ నా టీంని అయితే అలర్ట్ చేశాను. సో అనంతపురం జిల్లా, నేను అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు వస్తాయని నేను సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. కానీ ఓటు మారింది, ప్రజల అభిప్రాయం మారింది, ప్రభుత్వం మీద వ్యతిరేకత స్పష్టంగా కారణాలతో సహా విశ్లేషిస్తున్నారు. అక్కడ జనం, సాధారణ జనం కూడా విశ్లేషిస్తున్నారు. నన్ను చాలామంది గుర్తుపట్టారు, అలాగే ఓపెన్గా మాట్లాడుతున్నారు. అంటే ఆఫ్ the record చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు, ఇళ్ళకి తీసుకెళ్ళి మరీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా నేను బాగా గమనించాను అనమాట. సో ఈ కారణం ఎన్నికల ఫలితాల్లో కనిపించబోతోంది. మీరు ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి. కడప, కర్నూలు జిల్లాల్లో 5 నుంచి 6% వైసీపీ ఓటింగ్ కోల్పోబోతోంది. ఆ ఎఫెక్ట్ ఎన్ని సీట్లలో ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ కడపలో వైసీపీ ఒకటి లేదా 2 సీట్లు కోల్పోయే అవకాశం నాకు కనిపిస్తుంది. ఈవెన్ కడప, రాయచోటి నియోజకవర్గాలు కూడా టైట్ అవుతున్నాయి. రాయచోటి, కడప వైసీపీ కంచుకోటలు అవి కూడా టైట్ అవుతున్నాయి. అలాగే చిత్తూరు జిల్లాలో రిజల్ట్ బాగా మారిపోతుంది. అలాగే కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డలో డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చాయి. ఇలా రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ ఓటు మారింది అనేది అయితే నేను ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తాను. సో అది మీకు ఫలితాలు వచ్చిన తర్వాత తెలుస్తుంది. నేను ఒక డీటెయిల్డ్ వీడియో ఎక్కడెక్కడ తిరిగాను, ఎంతమందితో మాట్లాడాను, ఎవరెవరితో మాట్లాడాను, ఏ ఏ వర్గంతో మాట్లాడాను, అది గూగుల్ మ్యాప్స్తో సహా మీకు చూపిస్తాను. నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. మొత్తం డీటెయిల్డ్గా ఒక 1 అవర్ వీడియో ఉంటుంది. నేను ఎక్కడ తిరిగాను, ఏ టైంలో ఎవరెవరితో మాట్లాడాను, వాళ్ళు ఏం చెప్పారు, ఇదంతా కూడా చెప్తాను. Thank you.